పర్వతం ఎత్తగలిగేది ఎవరు? ఒక్క హనుమంతుడే. ఎందుకా పని చేయగలిగాడు తెలుసా? లంక యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోయాడు. ప్రాణాలు కాపాడాలంటే హిమాలయాల్లో ఉన్న సంజీవని ఔషధం అవసరం. హనుమంతుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఆకాశంలోకి ఎగిరిపోయాడు. కాని హిమాలయాలకు వెళ్ళాక ఏ ఔషధం సంజీవని అనేది గుర్తురాలేదు. అప్పుడే హనుమంతుడు నిర్ణయించాడు, సందేహం కన్నా భక్తి గొప్పది. ఒక్క చెట్టు కాదు, ఒక్క కొండ కాదు, మొత్తం పర్వతాన్నే ఎత్తి తీసుకొచ్చాడు. అది బలం కాదు, అది రామభక్తి శక్తి. హనుమంతుడు మాత్రమే ఎందుకు చేయగలిగాడు? ఎందుకంటే అతనికి అహంకారం లేదు, సందేహం లేదు, స్వార్థం లేదు. కేవలం ఒకే మాట, నా శక్తి రామునిదే. మీరు మీ శక్తిని నమ్మితే కాదు, మీ లక్ష్యాన్ని నమ్మితే పర్వతాలే కాదు, జీవితంలోని కష్టాలన్నీ కదుల్తాయి. జై శ్రీరామ్, జై హనుమాన్.